ఎస్ నమస్తే అండి, welcome to H S P studies Suresh Hindi academy. ఇక చాలామంది నాకు కాల్ చేసి, సార్ నేను ఆల్రెడీ టీచర్గా వర్క్ చేస్తూ ఉన్నాను, ఇక రాబోయే టెట్ మేము కూడా రాయాలనుకుంటున్నాం అని చెప్పేసి చాలామంది కాల్ చేస్తున్నారు. అదేవిధంగా కొత్తగా కూడా టెట్ రాయదలుచుకున్నటువంటి వాళ్ళు కూడా సార్ ఇంకెప్పుడు స్టార్ట్ చేస్తారు, ఇంకెప్పుడు స్టార్ట్ చేస్తారని చెప్పేసి చాలా కాల్స్ వస్తూ ఉన్నాయి. ఇక అతి త్వరలో నేను అనౌన్స్ చేస్తానండి. ఇక ఎవరైతే ఇంటి దగ్గరే ఉండి క్లియర్గా స్పష్టంగా క్లాసులు వినాలి అని అనుకున్న వాళ్ళు, మెటీరియల్ పొందాలనుకున్న వాళ్ళు, ఇంటి దగ్గరే ఉండి ఎగ్జామ్స్ రాస్తూ ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నటువంటి వాళ్ళందరి కోసం మరి ఈ వీడియో అండి. ఎలా మన యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలి, ఎలా ఎగ్జామ్స్ రాయాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి అన్న దానికి సంబంధించి వివరాలు నేను తెలియజేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే ఆన్లైన్లో ఇంటి దగ్గరే ఉండి కోచింగ్ తీసుకోదలిచినటువంటి వాళ్ళు వెంటనే మీ యొక్క గూగుల్ ప్లే స్టోర్, సో ఇక్కడ చూడండి అందరి మొబైల్లో ఈ యొక్క గూగుల్ ప్లే స్టోర్ అనేటటువంటిది ఈ రకంగా కనిపిస్తూ ఉంటుందండి. కింద చూడండి కదులుతూ ఉంది. సో ఈ గూగుల్ ప్లే స్టోర్ నుండి దీన్ని టచ్ చేసేసి సో మరి వెంటనే ఇక్కడ సెర్చ్లో సురేష్ హిందీ అకాడమీ అనేటటువంటిది టైప్ చేయండి. S U R E S H, so Suresh Hindi H I N D I Suresh Hindi academy అనే యాప్ ఉంటుంది. దీన్ని టచ్ చేసేసేయండి. సో ఈ విధంగా సూర్యుని గుర్తు కలిగినటువంటి యాప్ కనిపిస్తుంది. ఇక్కడ ఉంది చూడండి, సూర్యుని గుర్తు కలిగినటువంటిది. సో దీన్ని ఓపెన్ చేసి ఫస్ట్ ఇన్స్టాల్ చేసుకోండి. ఈ విధంగా మీ మొబైల్లో ఇన్స్టాల్ అయిపోతుంది. అయిపోగానే మీ పేరు, mobile number, email I D enter చేయండి. ఎంటర్ చేయగానే రిజిస్టర్ అయిపోతారు. వెంటనే మీరు ఏం చేస్తారంటే రిజిస్టర్ అయిపోగానే ఇలా కనిపిస్తుందండి. మరి ఇందులో ఏమేం కోర్సులు ఉన్నాయి అని తెలుసుకోవాలంటే స్టోర్ అని ఉంది, లేదా ఈ పక్కనే సో ఇక్కడ చూడండి సి ఆల్ పాపులర్ కోర్సెస్, దీన్ని కానీ స్టోర్ని కానీ టచ్ చేసినట్లయితే మన యాప్లో ఉన్నటువంటి కోర్సులు అన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయండి. వాటి ప్రైసెస్ కూడా పక్కనే కనిపిస్తూ ఉంటాయి. ఇక ముఖ్యంగా ఇప్పుడు అందరూ ఏపీ టెట్ అండ్ డిఎస్సి వాళ్ళు కాబట్టి సో ఈ ఏపీ టెట్ అండ్ డిఎస్సి కానీ, ఏపీ టెట్ కానీ, తెలంగాణ టెట్ కానీ ఈ విధంగా సో మీకు ఏ కోర్సు కావాలనుకుంటే ఆ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అవ్వాలి అనుకుంటే ఫస్ట్ ఈ విధంగా ఆ కోర్సుని టచ్ చేయండి. టచ్ చేయగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ పైన ఓవర్ వ్యూ, అదేవిధంగా దాని పక్కన కంటెంట్ అనేటటువంటివి కనిపిస్తూ ఉన్నాయి. మరి దీన్ని కొంచెం పైకి జరిపితే వ్యాలిడిటీ వన్ ఇయర్ ఉంటుంది, రెండు వేల ఏడు వందల యాభై వీడియోస్ ఉంటాయి, దగ్గర దగ్గరగా ఒక థౌజండ్ వరకు థౌజండ్ వరకు టెస్టులు కూడా ఉంటాయండి. మరి ఈ వీడియోలు చూసి రెండు వేల ఏడు వందల యాభై ఉన్నాయి అని చెప్పేసి కంగారు పడకండి. సో ఇవి రిపీటెడ్గా పెట్టినటువంటి వీడియోసే. సో అన్ని సబ్జెక్టుల వారీగా పెట్టున్నాము, డే వారీగా పెట్టున్నాము, అదేవిధంగా సెషన్ వారీగా పెట్టున్నాం. సేమ్ వీడియోసే. మీరు ప్రిపేర్ అవ్వాల్సినటువంటి వీడియోస్ కేవలం ఓన్లీ కేవలం ఓన్లీ థౌజండ్ వీడియోస్ వరకు మాత్రమే చూడాలి. అందులో కూడా ఒక్కొక్క వీడియో ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రమే ఉంటుందండి. సో దీన్ని దృష్టిలో ఉంచుకోండి. థౌజండ్ వీడియోస్, సో ఓన్లీ ఒక్కొక్క video fifteen to twenty minutes మాత్రమే ఉంటుంది, అంతకు మించి ఎక్కువగా ఉండదు. మరి ఇందులో జాయిన్ అవ్వాలనుకున్నటువంటి వాళ్ళు ఫస్ట్ కంటెంట్లో ఏమేమి ఉన్నాయనేటటువంటిది చెక్ చేసుకోండి. సో ఈ విధంగా కంటెంట్ అన్నటువంటి దాన్ని టచ్ చేసినట్లయితే ఓకేనా, మీకు ఎస్ ఈ విధంగా కంటెంట్ని టచ్ చేయండి. సో ఇందులో ఉన్నటువంటి మొత్తం లిస్ట్ ఫోల్డర్ వారీగా కనిపిస్తుంది. సో మరి మొదటి ఫోల్డర్ ఏముంది అంటే A P D S C two thousand twenty four long term videos అనేటటువంటిది ఉంటుంది. సో ఇందులోనే లాంగ్ టర్మ్ వీడియోస్లోనే టెట్ వీడియోస్ కూడా ఉంటాయి, ఇంకా all subject short term videos కూడా ఉంటాయండి. ఓకేనా, ఇందులో తీసుకోవచ్చు. సో ఇక్కడ డిఎస్సి అన్నారు కదా అని ఓన్లీ డిఎస్సినే కాదండి, టెట్ వీడియోస్ కూడా ఇందులోనే ఉంటాయి. అదేవిధంగా so A P D S C two thousand twenty five intensive test సిరీస్లో పెట్టిన నలభై టెస్టులు ఒక్కొక్క టెస్ట్లో వంద బిట్లతో సహా ఉంటాయి. అదేవిధంగా A P TET two thousand twenty four revision టెస్టులు కూడా ఉంటాయండి. సో ఇది మరి దీని యొక్క ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ తీసేసి ట్వంటీ ఫైవ్ రివిజన్ టెస్టులను కూడా మేము అప్లోడ్ చేస్తాం, కొత్త టెస్టులు అప్లోడ్ అవుతాయి. సో అవి కూడా మీరు రాసుకోవచ్చు. ఇక ఒక్కొక్కటి ఫస్ట్ లాంగ్ టర్మ్ వీడియోస్ని టచ్ చేయండి. ఇందులో మొదటి సబ్జెక్టుగా బాల వికాస్ తథా అధ్యాపన శాస్త్ర, so child development and pedagogy అన్నటువంటిది ఉంటుంది. రెండవ సబ్జెక్ట్ ఇంగ్లీష్, మూడవది జీకే ఉంటుంది, జనరల్ నాలెడ్జ్. ఇది డిఎస్సి కోసం అండి, టెట్కి చదవాల్సిన పని ఏం లేదు. పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ కూడా డిఎస్సికి చదవండి, టెట్కి అవసరం లేదు. ఇక class room implications of psychology కూడా డిఎస్సికి చదవండి కానీ టెట్కి అవసరం లేదు. ఇక లిటరేచర్, భాషా బోలియా, కావ్యశాస్త్రం, దీన్ని టచ్ చేసినట్లయితే అన్ని ఫోల్డర్ వారీగా పెట్టుకుంటూ వచ్చాం. హిందీ సాహిత్య, హిందీ భాష, దేవనాగరి లిపి, రాజభాష, విశ్వభాష, కావ్యశాస్త్ర. సో హిందీ సాహిత్యాన్ని టచ్ చేసినట్లయితే మొదటి యూనిట్ దగ్గర నుండి హిందీ సాహిత్యిక ఇతిహాస్, రెండవది ఆదికాల్, మూడు భక్తికాల్, నాలుగు రీతికాల్, ఐదు ఆధునిక్ కాల్, ఆరు గద్య విధాయే. గద్య విధాయేలో కూడా మనం టచ్ చేసినట్లయితే అన్ని గద్య విధాయే అన్నీ కూడా కంప్లీట్ సిలబస్ ఉంటుందండి. దానికి సంబంధించిన టెస్ట్ కూడా ప్రతి దాన్ని టచ్ చేయగానే సో ఈ వీడియోస్ ఉంటాయి, దాని కిందనే టెస్ట్ కూడా ఉంటుందండి. మళ్ళీ మీరు వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా ఆ లెసన్ అవ్వగానే ప్రతి సబ్జెక్టులో కూడా అలాగే ఉంటుంది. ఏ సబ్జెక్ట్ తీసుకున్నా, సో ఫర్ ఎగ్జాంపుల్ బాల వికాస్ తీసుకుంటున్నానండి. సో ఇక్కడ చూడండి, బాల వికాస్ ఫస్ట్ యూనిట్లో అభివృద్ధి వికాస్ పరిణతి, ఇందులో ఆరు వీడియోలు ఉన్నాయి. సో రెండు టెస్టులు కూడా ఉన్నాయి. ఇంకా టెస్టులు అప్లోడ్ అవుతూనే ఉంటాయండి. మీరు రాసినన్ని టెస్టులు షఫుల్ అవుతూనే ఉంటాయి, మీరు రాసే కొద్దీ అవి మారుతూనే ఉంటాయి. ఆ విధంగా సెట్ చేస్తున్నాం. దీన్ని టచ్ చేసి సో ఇందులో ఉన్నటువంటి అన్ని వీడియోస్ చూసి లాస్ట్లో ఉన్న రెండు టెస్టులని రాసుకోవాలి. టెస్ట్ ఎలా రాసుకోవాలంటే దీన్ని టచ్ చేయండి. ఓకేనా, టచ్ చేయగానే వెంటనే సో మళ్ళీ దాని పక్కనే టెస్ట్లు ఎలా రాయాలి అని తెలియజేసే ఒక వీడియో ఉంటుంది. దాన్ని కూడా మీరు చూసినట్లయితే క్లియర్ కట్గా ఎలా రాయాలనేటటువంటిది మీకు అర్థమైపోతుంది. ఓకేనండి. ఇక తర్వాత ఇంకా కూడా అధిగమ అవబోధ్, తర్వాత అధ్యాపన శాస్త్రం అంటే పెడగాగి. సో ప్రతి సబ్జెక్టులో కూడా మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఏ ఒక్క టాపిక్, ఏ ఒక్క పాయింట్, ఏ ఒక్క క్వశ్చన్ కూడా మిస్ అవ్వదండి. మన యాప్లో ఉన్నటువంటి వీడియోస్ థరోగా ఫాలో అయ్యి సో మరి చదివినటువంటి ఆయన ఈరోజు ప్రకాశం జిల్లా డిస్టిక్ టాపర్గా ఉన్నారు, కడప జిల్లా డిస్టిక్ టాపర్గా ఉన్నారు, నెల్లూరు జిల్లా డిస్టిక్ టాపర్గా ఉన్నారు, మరియు ఈస్ట్ గోదావరి జిల్లా డిస్టిక్ టాపర్లుగా ఉన్నారు. ఏడు జిల్లాల డిస్టిక్ టాపర్లు కూడా ఈ ఆన్లైన్లో ఎగ్జామ్స్ రాసినటువంటి వాళ్ళేనండి. సో మరి తప్పకుండా వాళ్ళందరూ కూడా ఈ ఆన్లైన్ ఎగ్జామ్స్ ద్వారానే లబ్ధి పొందారు. సో ఆఫ్లైన్ కోచింగ్కి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, ఆన్లైన్లో తీసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఎస్పెషల్లీ ప్రకాశం జిల్లా డిస్టిక్ టాపర్ అయినటువంటి నాగరాజు మాత్రం ఓన్లీ ఓన్లీ ఆన్లైన్ ద్వారానే ఇదంతా సాధించారు. ఆయన ఏ ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్ళలేదండి. ఓకేనా? సో కాబట్టి మీకు అన్నింటికీ కావాల్సిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో మరి ప్రతి దాంట్లో ఉన్నటువంటి వీడియోస్ ప్లే అవ్వగానే మీరు అన్ని టాపిక్లను చూసుకోవచ్చు, ఏవేవి ఉన్నాయన్నటువంటిది. సో మరి వీటన్నింటితో సాటిస్ఫై అయితేనే మీరు ఈ కోర్సుని దీన్ని ఇలా బై now అనేటటువంటి ఆప్షన్ని టచ్ చేసి మీ అడ్రస్ని ఫిలప్ చేసేసుకొని, ఎందుకంటే మేము మెటీరియల్ పంపించాలి కాబట్టి అడ్రస్ని ఫిలప్ చేసేసుకొని అమౌంట్ పే చేసుకోండి. ఓకేనండి. సో ఈ విధంగా మీరు అమౌంట్ పే చేసుకొని జాయిన్ అయిపోగానే ఈ వీడియోస్ అన్నీ అన్లాక్ అయిపోతాయి. మీకు మెటీరియల్ సెవెన్ డేస్ కల్లా మీ ఇంటికి చేరిపోతుంది పోస్ట్ ద్వారా. ఓకేనండి. సో ఇది ప్రిపేర్ అయ్యేటటువంటి విధానం. సో మీరు అందరికీ కూడా ఈరోజు ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా జాయిన్ అవ్వాలి అన్నటువంటిది తెలిసింది కాబట్టి ఈ విధానాన్ని ఫాలో అవ్వండి. Thank you very much.